ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రభు మనకు సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు, మన కీడులన్నీ తొలగించి మేలుగా మార్చి నిన్ను ఆశీర్వదించే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. చూడండి, మనం అనుకుంటాం చాలా విషయాల్లో ఒకటేదైనా అనుకున్నది జరగకపోతే, ప్రభు అడిగింది లేట్ అయితే మనం ఇక చాలా కంగారు పడతాం, టెన్షన్ పడతాం. ఏంటి నా పరిస్థితి, నా ప్రార్థన వింటున్నాడో లేదో అని దిగులు చింతలోకి వెళ్ళిపోతాం. కానీ ప్రభు నీ ప్రార్థన వింటున్నాడు. కానీ తగిన సమయంలో నీకు ఇచ్చే దేవుడు, తగిన సమయంలో నిన్ను ఆశీర్వదించే దేవుడు, తగిన సమయంలో హెచ్చించే దేవుడు. నువ్వు కనిపెట్టుకొనుండు, టెన్షన్ అవ్వకు, ఏ విషయంలో వరి అవ్వకు, ప్రభు నీ కార్యములన్నీ సఫలపరుస్తాడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి, దేవుని పరిశుద్ధ ఆత్మను దుఃఖపరచకుడి. దేవునికి స్తుతి కలుగును గాక. పరిశుద్ధ ఆత్మను దుఃఖపరచకూడదు. ఎక్కడ నీ విషయంలో ప్రభు గాయపరచబడకూడదు. నీ విషయంలో అన్ని విషయాల్లో నీ యందు ప్రభు సంతోషించాలంటే మన మాటలు బాగుండాలి, మన ఆలోచనలు బాగుండాలి, మన ప్రవర్తన బాగుండాలి. నీ ప్రవర్తన ద్వారా ప్రభువుకు మహిమ కలగాలి. నీ మాటల ద్వారా ఆయనకు ఘనత కలిగే విధంగా నువ్వు నీ మనసు మార్చబడాలి. చూడండి, కొంతమంది నోటుకు వచ్చినట్టు మాట్లాడుతుంటారు, కొంతమంది ఎక్కడెక్కడికో వెళ్ళి ఏవేవో చేసి ప్రభువును గాయపరుస్తూ దుఃఖపరుస్తూ, అందుకే ఇక్కడ రాయబడి ఉంది, పరిశుద్ధ ఆత్మను దుఃఖపరచకుడి. ఈరోజు ఒకటి ఆలోచించండి, మీ విషయంలో ప్రభు సంతోషిస్తున్నాడా, బాధపడుతున్నాడా? ఎప్పుడన్నా ఆలోచించారా? నా విషయంలో ఆయన ఆనందిస్తున్నాడా లేదా అని ఎప్పుడైనా గమనించారా, గ్రహించారా? చూడండి, పన్నెండు మంది శిష్యులను ప్రభు పిలిచాడు. కానీ పదకొండు మంది ద్వారా ప్రభు సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. కానీ పన్నెండు వాడైన యూదా ఇస్కరియోతు ద్వారా ప్రభు గాయపరచబడ్డాడు. ఇటు పుట్టకుండా ఉండినే మేలు, ఇటు పుట్టకుండా ఉండుంటే నాకు ఆనందం, ఇటు పుట్టి నన్ను గాయపరుస్తున్నాడు, నన్ను మరి వేధిస్తున్నాడు, తన ప్రవర్తనతో నన్ను గాయపరుస్తున్నాడని యూదా ద్వారా ప్రభు గాయపరచబడ్డాడని. ఈరోజు ప్రభువును ఆశ్రయించిన నీవు, ఆరాధిస్తున్న నీవు ఆయన సంతోషపరుస్తున్నావా, యూదా వలె దుఃఖపరుస్తున్నావా? చూడండి, మనలో కపటం, మనలో వేషధారణ, మనలో అసూయ, ఇవన్నీ పాతవి. ఈ పాతవి ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో, ఎప్పుడైతే డిలీట్ చేస్తామో, ప్రభు నిన్ను అన్ని విషయాలు నిన్ను ఆనందించి, నిన్ను హర్షించి ఆశీర్వాదాలు నీకు పంపించడం ప్రారంభిస్తాడు.
మనం దేవుని సన్నిధికి అలా వచ్చి అలా వెళ్ళిపోయే వారంగా కాకుండా ప్రభు దగ్గర ఉండి బాగా నేర్చుకున్న వారమై, తెలుసుకున్న వారమై, మనము ఆయన ఎలాంటి వాడో, ఎలా ప్రేమించేవాడో, మరి ఆయన పరిశుద్ధుడు కదా, ఇవన్నీ మనం తెలుసుకొని జాగ్రత్తగా ఆయన పోలికలోకి మార్చబడినప్పుడు ప్రభుని యందు ఆనందిస్తాడండి. ఆనందించి ఆశీర్వదిస్తాడు. మిగతా మిగతా పదకొండు మంది ప్రభువును సంతోషపరుస్తున్నారు. సంతోషపరిచి ఈరోజు దేవుని రాజ్యంలో నిత్యము ఆయనతో ఉన్నారు, నిత్యము ఆయన సేవిస్తున్నారు, నిత్యం ఆయన ముఖము చూసేవారుగా ఉన్నారండి. ఈరోజు మన కుటుంబంలో మన కుటుంబ వారంతా ఆయనకు సంతోషపరిచే విధంగా ఒకసారి ఉన్నామా లేదా ఒకసారి ఆలోచించండి. మీ నోట ఏ దుర్భాష రాకూడదు. మన మాటల చేత, మన ఆలోచన చేత ప్రభువును గాయపరిచే వారంగా ఎప్పటికీ ఉండకూడదని ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడు. చూడండి, ఆ శిష్యులందరితో ఇతను కూడా కలిసి వెళ్తున్నాడు, ఇతను కూడా వాళ్ళతో తిరుగుతున్నాడు. కానీ ఎక్కడో ప్రభువుకు ముళ్ళులాగా గుచ్చుకుంటున్నాడు. మనం ఏ విషయంలో ముళ్ళులాగా గుచ్చుకునే వారంగా ఉండకూడదు, ఆయన వేధించే వారంగా ఉండకూడదు, ఆయన ఆయాస పెట్టే వారంగా ఉండకూడదు. ఎలా ఉండాలి? సంతోషపరిచే విధంగా. ప్రభు సన్నిధికి వెళ్ళి నువ్వు ఆరాధించి ఘనపరిచి మహింపరుస్తుండగా నీ ఆరాధన ద్వారా, నీ స్తుతి ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ మాటల ద్వారా ప్రభు ఎల్లప్పుడూ నేను సంతోషించే విధంగా నీ ప్రవర్తన ఉండాలని ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమించి వెలపెట్టి కొనుక్కొని నిన్ను పిలిచాడు. పిలిచిన వ్యక్తి నువ్వు ఎలాగుండాలి? మనం గుచ్చుకునే వారంగా ఉంటే ఆ ముళ్ళును తుంచేస్తాడు. మనం మెత్తగా ఉంటే మనల్ని వాడుకుంటాడు, అందరికి వెలుగ్గా నిన్ను నియమిస్తాడు. కాబట్టి ప్రభు ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీ అందరి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడవైన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాలను సరిచేసుకొని దుర్భాష ఏది కూడా మాటల ద్వారా, ఆలోచన ద్వారా, ప్రవర్తన ద్వారా ఏ విషయంలో ఇక నిన్ను గాయపరచకుండా జాగ్రత్తగా ఉండుటకే సహాయం చేయండి. ప్రతి బిడ్డల ద్వారా నువ్వు సంతోషించినట్లు తమ జీవితాలను సరిచేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి కుటుంబంలో సంతోషం, ప్రతి కుటుంబంలో ఆనందం, ప్రతి కుటుంబంలో క్షేమం కలిగించి అన్ని విషయాల్లో ప్రతి బిడ్డలను ఆశీర్వదించి నీ కృపలో చక్కగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.